కోపం పేరేదైనా సరే అది సృష్టించే అనర్థాలు అన్నీ ఇన్ని కావు. కొన్ని సెకండ్ల పాటు మనలో కలిగే ఆ భావోద్వేగం ఎన్నో విధ్వంసాలు సృష్టిస్తుంది. ఆ కొన్ని క్షణాలు మనిషి తన కోపాన్ని, ఆవేశాన్ని నియంత్రించుకోగలిగితే చాలా వరకు నేరాలు, దారుణాలు తగ్గిపోతాయి. లేదంటే చాలా చిన్న చిన్న కారణాలకే దారుణాలు చోటు చేసుకుంటాయి. ఇక నేడు సమాజంలో చోటు చేసుకుంటున్న అనేక నేరాలకు వివాహేతర సంబంధాలు, క్షణికావేశం ప్రధాన కారణాలు అవుతున్నాయి. పెళ్ళైన ఓ మహిళ యువకుడితో రిలేషన్షిప్లో ఉంది. ఇద్దరి మధ్య చోటు చేసుకున్న ఒక చిన్న సంఘటన దారుణం చోటు చేసుకుంది. ఇప్పుడు అసలు కథనంలోకి వెళ్ళి వివరాలు తెలుసుకుంటే, ఫోన్ బిజీ రావడంతో తీవ్ర ఆగ్రహానికి లోనైన ఒక యువకుడు వివాహితను దారుణంగా హత్య చేశాడు. ఈ సంఘటన హైదరాబాద్ నగరంలోని చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. కర్ణాటకకు చెందిన విజయలక్ష్మి ముప్పై రెండు సంవత్సరాలు. ఈ వివాహిత చందానగర్ పరిధిలోని నల్లగొండ లక్ష్మీ విహార్లో నివాసం ఉంటుంది. స్థానికంగా ఉండే వారి ఇళ్లల్లో వంట పనులు చేస్తూ జీవనం కొనసాగిస్తుంది. ఈ క్రమంలో ఆమెకు భర్త అనే యువకుడు పరిచయం అయ్యాడు. ఇద్దరి మధ్య వివాహేతర బంధం ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ క్రమంలో శుక్రవారం అంటే జూన్ పద్నాలుగో తేదీ మధ్యాహ్నం భరత్ చాకుతో విజయలక్ష్మి గొంతు కోసి దారుణంగా హత్య చేశాడు. అనంతరం చందానగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. నిందితుడు లొంగిపోవడంతో దారుణం గురించి తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని విజయలక్ష్మి మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. పోస్టుమార్టం నిమిత్తం ఉస్మానియా గాంధీ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేపట్టారు. అయితే ఫోన్ కాల్ వెయిటింగ్ రావడంతో ఈ దారుణం చోటు చేసుకుందని తెలుస్తుంది. భరత్ విజయలక్ష్మికి కాల్ చేశాడు. ఆ సమయంలో ఆమె ఫోన్ బిజీ వచ్చింది. దాంతో ఆగ్రహానికి గురైన భరత్ అనుమానంతో విజయలక్ష్మి ఇంటికి వెళ్ళి నిలదీస్తే ఈ విషయంపై ఇద్దరి మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అప్పటికే విచక్షణ కోల్పోయిన భరత్ ఆ కోపంలో తన దగ్గర ఉన్న కత్తి తీసుకొని విజయలక్ష్మి గొంతు కోసి హత్య చేశాడు. బాధితురాలతో నిందితుడికి వివాహేతర సంబంధం ఉన్నట్లు అనుమానిస్తున్నారు. దర్యాప్తు పూర్తయితే వాస్తవాలన్నీ వెలుగులోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.